హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ 5:15 అయింది లేచేసరికి. గేట్లు తీస్తుంటే మరేమో గట్టి చూడండి అలా చూస్తాడు, బేగా తీయమ్మా బయటకు వెళ్ళి కూర్చుంటాను చల్లగా ఉంటుంది అనేసి. ఎర్లీ మార్నింగ్ మా బ్యాక్ సైడ్ పెరట్లోని చాలా చల్లగా ఉంటుంది అనమాట అండి. వాడి చేతిలో ఇక్కడ కాసేపు ఒక అరగంట సేపు అలా కూర్చుని పడుకుంటాడు అనమాట. తర్వాత ఈగతో ఆడుతున్నాడని ఒక షార్ట్ చేశాను కదండి, అదే అక్కడ చేస్తున్నాను. తర్వాత చక్కగా మొక్కలన్నీ ఒక్కసారి చూసుకున్నాను, మందారాలు పూసినాయి, చక్కగా బాగున్నాయి. ఇవాళ శుక్రవారం అమ్మవారికి బాగా బాగున్నాయి అనుకున్నాను. ఏదైనా మార్నింగ్ లేవగానే ఒక్కసారి నాకు అలా మొక్కలు చూసేసుకుంటే ఆ రోజంతా హ్యాపీగా గడిచినట్టు ఉంటుందండి. పూజ అంతా అయిందండి, శుక్రవారం కదా, అయ్యేసరికి 8:15 అయితే అయింది. మా వారికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసాను. అయితే బియ్యం నిండుకున్నాయి అనమాట డ్రమ్లోని, బస్తా విప్పి వేశాను. అయితే నాకు ప్రతిసారి కూడా అలా అమ్మవారు అన్నపూర్ణాదేవిని వేసుకోవడం అలవాటు అనమాట. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే రెగ్యులర్గా వేసుకుని పెట్టుకుంటాను అనమాట. తర్వాత మా వారి టీ అడిగితే టీ ఇచ్చేసి టీ పెట్టాను. తర్వాత అదేవిధంగా నాకు అంబలు కాచుకుంటున్నాను అనమాట అండి. తర్వాత ఈరోజు లంచ్ ఒకటి రైస్ ఒకటి నేను, తర్వాత పప్పు ఒకటి పెట్టానండి. మా వారికి ప్యాక్ చేసి ఇచ్చేసాను. నాకు వచ్చేసి చామదుంపలు టమాటా వేసి ఇగురు కర్రీలా చేసుకున్నాను అనమాట. నేను ఇవాళ కొంచెం ఎర్లీగా లంచ్ చేసేసి బయటకు అయితే వెళ్ళే పని ఉందండి. మా చిన్న ఆడపడుచు దివ్య ఉంది కదండి, వాళ్ళ అమ్మాయి చిన్న పాప పుష్పవతి అయిందనమాట. అక్కడికి ఒకటి వెళ్ళాలి. ఎండ అయితే విపరీతంగా ఉంది, చంపేస్తుందండి. తలాగో చూసారా, అంత పైకి ముడి వేసుకున్నాను. చెమట్లో వేడి వేడండి, తెల్లవారేసరికి వేడి వచ్చేస్తుంది అనమాట. లంచ్ అయితే త్వరగా
గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా?
సరదాగా ఏదో హమ్మింగ్ చేస్తూ భోజనం చేస్తున్నాను అనమాట. పాట ఎలా పాడాను అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నా వాయిస్ ఎలా ఉందన్నది. నేను రెడీ అయిపోయానండి, గాజువాక వెళ్ళాలన్నమాట ఇప్పుడు. గంట్యాడ, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే గాజువాక గంట్యాడ అంటే తెలుసు. వెళ్ళేదారిలో షాపింగ్ చేశానండి. కొంచెం స్వీట్స్ అదేవిధంగా డ్రెస్ తీసుకున్నాను అనమాట పాపకి. ఆడపిల్లలు ఎన్ని రకాల డ్రెస్సెస్ ఉంటాయోనండి. నాకు ఇద్దరు మగపిల్లలే కదండి, వాళ్ళు ఏముంటాయి సింపుల్గా ప్యాంటు షర్ట్ వేసుకుంటారు అంతే. అదే ఆడపిల్లలకైతే ఎన్ని రకాల మోడల్స్ ఉంటాయోనండి. చూసి నేను అదే అనుకుంటాను అనమాట. ఈరోజు ఆ పాపకి అమ్మమ్మ గారు అంటే మా చిన్నత్తి గారు చనిపోయారని చెప్పాను కదండి, వాళ్ళ మనవరాలు అనమాట తను. మా అమ్మ వాళ్ళు ఇద్దరు కలిసి సారి పెడుతున్నారనమాట అండి. అదేవిధంగా అయితే రమ్మని పిలిచారనమాట అందరినీ కూడా. మేము కూడా వెళ్ళాము, నేను కూడా వెళ్ళాను కదా అని చెప్పి పాపకి మాకు కలిగింది మేము పెట్టామన్నమాట పాపకి.
అందరం కాసేపు సరదాగా అలా కబుర్లు చెప్పుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. సాయంత్రం టెంపుల్కి వెళ్ళాలి కదా అందుకనేసి వస్తూ వస్తూ షీలానగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కన నర్సరీ ఉంటే అక్కడ మొక్కలు తీసుకుందాం అని చెప్పి వెళ్ళానండి. ఇక్కడ ఎక్కువగా పూల మొక్కలు వాటికంటే కూడా ఆర్నమెంటల్ డెకరేటివ్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ నేను కొంచెం బాగా ఉన్నాయన్నమాట. బాగా ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి ఇక్కడ నేను మిగిలిన వాటితో కంపేర్ చేస్తే. ఈ మందార పువ్వు చూడండి ఎంత పెద్దది ఉందండి, నా అరిచేయి అంత మందార పువ్వు ఉందన్నమాట. భలే అనిపించింది. అక్కడ నాకు కావాల్సిన ఏవో కొంచెం ప్లాంట్స్ తీసుకున్నాను, నేను చూపిస్తాను మీకు నేను ఏం తీసుకున్నాను అన్నది కూడా. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి మేడ మీదకి నా టెర్రస్ గార్డెన్ కూడా మీకు చూపించి చాలా రోజులు అయింది కదా అని చెప్పి పైకి వెళ్ళి చిన్న వీడియో క్లిప్ ఒకటి తీసుకున్నాను. అయితే స్టార్ ఫ్రూట్ చిన్నగా స్టార్ట్ అయిందండి ఫ్లవరింగ్. తర్వాత అదేవిధంగా పొమెగ్రానైట్ కూడా ఫ్రూట్స్ వచ్చి అదే స్టార్ట్ అయింది ఫ్లవరింగ్. దొండకాయలు అయితే కొన్ని కాసినాయి, అవే తెంపుతున్నాను అనమాట. బర్బాటి అయితే విపరీతంగా పోతుందండి, చూడాలి. అది కొంచెం హెల్తీగానే బాగా వేసిన అన్నింటిలోని కూడా అది బాగా పెరిగింది. లాస్ట్ టైం ఒక వీడియోలో వర్షం పడేటప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నాను, అవి కొత్తిమీర కాళ్ళు అదే వేరుందని వేసాను, వస్తుందో లేదో చూద్దామని చెప్పేసాను కానీ అదైతే రాలేదండి, ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయిందన్నమాట. పుదీనాకు మాత్రం వచ్చింది. అదేవిధంగా మిగిలిన మొక్కలన్నీ కూడా చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇది లైమ్, స్వీట్ లైమ్ అండి. చెట్టు అంతా పూత అయితే ఉంది, అది కాయ అయితే ఉంది, చూడాలి ఇప్పుడు టేస్ట్ చేస్తానా అని చూస్తున్నాను అనమాట. ఒక్కసారి కూడా తినలేదండి ఇంకా నేను, ఇప్పుడు చూడాలి. అదేవిధంగా మల్బెరీస్ అన్నీ అయిపోయినాయండి, ఒక 2 కాయలు ఉంటే తెంపేశాను. అదేవిధంగా ఆకంతా కూడా దూసేసాను అనమాట. మళ్ళీ కొత్త చిగురుతో మొత్తం చెట్టు అంతా కూడా బాగా వచ్చేసింది. మల్లె చెట్టు కూడా మనం తీసేసాం కదండి ఆకులన్నీ కూడా, అవి కూడా బాగా చిన్న చిన్న చిగురులు వచ్చేసాయి. కిందకు వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఈవినింగ్ సంధ్యా దీపం కూడా పెట్టేసుకొని స్వామివారి అదే సంపత్ వినాయక్ టెంపుల్కి వెళ్ళాలి కదండి, రెడీ అయిపోయాను అనమాట. లాస్ట్ వీక్ వెళ్దామని కదా అని బయలుదేరే టైంకి పెద్ద వర్షం వచ్చి లాస్ట్ వీక్ వెళ్ళలేకపోయాను అనమాట. ఆ వీక్ ఒకటి గ్యాప్ వచ్చేసింది. ఇగోండి నర్సరీ నుండి ఏం తీసుకొచ్చానంటే కాశ్మీర్ గులాబీ ఒకటి, నేను నూరు వరహాల చెట్టు రోజ్ కలర్ ఒకటి తీసుకొచ్చాను అనమాట. టెంపుల్కి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసేసుకున్నానండి. మీ అందరి కోసం కూడా స్వామివారిని చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను, చూసి దర్శనం చేసుకుంటారనేసి. ఈరోజు ఎర్లీగానే వెళ్ళిపోయానండి, 5:30 కల్లా వెళ్ళిపోయాను అనమాట. అందుకే అంత బాగా కనిపిస్తున్నాయి. అయితే చాలా హెవీ కార్స్ వచ్చినాయి అనమాట, కొత్త కొత్త కార్స్ అన్నీ తీసుకొచ్చారు, అదే బైక్స్ కూడా తీసుకొచ్చారు. ఇవాళ రోజు ఏకాదశి కదండి, మంచి రోజు కదా, అందుకని స్వామివారి దగ్గర పూజ చేయించడానికి తీసుకొచ్చారు అనమాట. ఆ దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తూ ఉండే వేడి వేడి గట్టి పకోడీ వేస్తున్నారండి. నోరు ఆగలేదు, నోట్లో ఉద్యోగం కదండి, తినాలని తెచ్చుకున్నాను అనమాట. అనుకోకుండా మా వారు కూడా గట్టి పకోడీ తీసుకొచ్చారంట పూర్ణ మార్కెట్ చందు స్వీట్స్ దగ్గర. వస్తూ వస్తూ వెజిటేబుల్స్ తెచ్చుకున్నాను. అదేవిధంగా మా వారు మధ్యాహ్నం వాళ్ళ కొలీగ్ ఎవరిదో వాళ్ళ పాపది ఫంక్షన్ అయితే వెళ్ళారంట, ఇన్వైట్ చేస్తే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ కింద ఇవి ఇచ్చారనమాట అండి. అన్నీ కూడా లేడీస్కి యూజ్ అయ్యేవి అనమాట. స్టిక్కర్ ప్యాకెట్, అదేవిధంగా ఒక rubber band, blouse piece, potli bag ఒకటి, పసుపు కుంకుమ, ఆకు చెక్క, ఒక నాప్కిన్ అన్నీ ఇచ్చారు. బాగున్నదండి ఐడియా. అంటే అమ్మాయి ఫంక్షన్ కదండి, అందుకని అన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించినవి ఇచ్చారనమాట. బాగుంది కదండి ఐడియా. డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు ఇస్తే అవి ఒకటి ఎక్కువైపోతున్నాయండి, ఇంటి నిండా వాడేది లేదు, అవి పక్కన అలా పెట్టి పూజ చేయాల్సి వస్తుంది. ఈ ఐడియా అయితే బాగుంది, కొంచెం ఏదో వాడుకోవడానికి బాగుంటాయి కదండి. నాకు నచ్చింది ఈ ఐడియా. మీకు కూడా సరదాగా చూపిస్తున్నాను అనమాట, ఒకలాటం కొద్దిను. నచ్చింది, బాగుంది కదండి. నచ్చిందా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఈ ఐడియా నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. పొట్లీ బ్యాగ్ కూడా చాలా బాగుందండి. దానికి అటు ఇటు ఇచ్చే థ్రెడ్స్గా అది గంటలు వేలాడుతూ చక్కగా హ్యాండ్లు వచ్చేసి బీడ్స్తో అది వచ్చింది. అది అయిపోయిన తర్వాత మామిడికాయలు తెచ్చి అప్పుడే వారం అయిందండి. తురిమి పెట్టుకొని నిల్వ చేసుకుందాం, అదే 1 ఇయర్ పాటు నిల్వ చేసేలాగా తురుముకుందాము, రెడీ చేసుకుందాం అని చెప్పి తెచ్చి 1 వీక్ అయింది. అవి పండిపోతున్నాయి కానీ నేను ఇంకా వాటి వంక చూడలేదని అవి నా వంక ఇలా దీనంగా చూస్తున్నాను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి. సరే అవి వాటి సంగతి ఏంటో చూద్దాం కదా అని చెప్పేసి ఒక అర డజన్ కాయలు తీసుకొచ్చాను. లాస్ట్కి నేను అంతా తొక్క తీసేసరికి ఎన్ని కాయలు మిగిలినాయి అనేది మీరు చూద్దురు చూడండి. అయితే ఇక్కడ తొక్క తీసేటప్పుడు కూడానండి అన్నీ చూసిందల్లా కొనేస్తాను, ఇదేదో తొక్క తీసేది బాగుంది కదా అని చెప్పి కొంచెం అన్నాలు అయిందనమాట. దీన్ని ఎప్పుడు వాడిను కదా అని చెప్పి ఈసారి తీద్దాం కదా అని తీస్తే దాంతో అస్సలు తొక్క రాలేదండి. మా అమ్మ నన్ను తిడుతూనే ఉంటారనమాట, నువ్వు చూసిందల్లా కొంటావు ఏది పనికిరాదు అనేసి. ఆఖరికి నేను రెగ్యులర్గా యూజ్ చేసే స్కిన్ పీలర్తోనే తీసుకున్నానండి పీల్. మీలో ఎంతమంది ఇలాగా చూసిందల్లా కొండే అలవాటు ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే అర డజన్ కాయలకి మొత్తం 3 కాయలు అయితే బాగున్నాయండి. మిగిలిన 3 కాయలు కూడా పండిపోయినాయి అనమాట. బాగా స్వీట్గా ఉన్నాయి, అవి తీసి పక్కన పెట్టేశాను. ఈ మూడింటిని కూడా గ్రేట్ చేద్దాం కదా అని చెప్పి గ్రేటర్తో గ్రేట్ చేస్తే అది బాగా ముద్దలాగా పడిపోతుంది. అయినా తురడానికి కూడా అంత అవకాశం స్పీడ్ స్పీడ్గా తురమలేకపోయాను అనమాట. అందుకని అది పక్కన తీసి పెట్టేసి ఇలాగా ఇది ఉంటుంది కదండి గ్రేట్ చేసుకునేది పెద్దది, దాన్ని పెట్టి వెజిటేబుల్ షాప్ దాన్ని పెట్టి గ్రేట్ చేసేసాను అనమాట. కొంచెం చిప్స్లా పడి మనం ఊరబెడతాం కాబట్టి నానిపోతుంది, పర్వాలేదండి, ఊరిపోతాయి ముక్కల్లా ఉన్నా కూడా. చక్కగా అంతా కూడా తురిమేసి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి మొత్తం అంతా కూడా తురిమేసాను కదా. ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం అంత పసుపు, ఒక ఫుల్ స్పూన్ పసుపు వేసాను. సాల్ట్ ఇందులో వేస్తాం కాబట్టి మనం ఏదైనా వండుకునేటప్పుడు మనం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. దాన్ని మామూలుగా వేసేసుకుంటే ఉప్పు కసం అయిపోతుంది. బాగా ముక్క అంతటికి కూడా గుజ్జంతటికి కూడా పట్టేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి బాగా.
మిక్స్ చేసుకొని దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినప్పుడు తీసుకొని కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు. తీసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ తీసి బయట ముందుగా తీసి బయట పెట్టుకుంటే కనుక అది ఫ్రీజర్లోంచి కదండి తీస్తాం, కొంచెం ఇదవుతుంది, కూలింగ్ తగ్గి అప్పుడు మనం కొంచెం వాడుకొని మళ్ళీ మిగిలింది యాజ్ it ఈస్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కూడా డబ్బాలకు వేస్తున్నాను. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో ఎందుకు వేశారు అని అనకండి, అంటే ఇది మా నిహా తల్లి ఉంది కదండి, దాన్ని చాప్ మీద కూర్చోబెట్టినప్పుడు వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు పంచారనమాట. అవి ఆ డబ్బా కొత్తగా కనిపించింది కదండి, అందుకని కొత్తగా ఏదైనా ఉంటే నాకు అస్సలు మనసు ఆగదనమాట. ఇప్పుడు దాంట్లో ఏదో ఒకటి ఫిల్ చేసేయాలి, అందుకని చెప్పేసి ఆ డబ్బాలోనే పెట్టేశాను అనమాట. 6 కాయలు తెచ్చాను అనమాట. చూడండి ఎంత కొంచెం గుజ్జు అయింది, మొత్తం 3 కాయలే కదా అది అయినాయి. అది అయిన తర్వాత టిఫిన్స్ అవన్నీ దోశ వేసి బొంబాయి చట్నీ చేసి మా వాళ్ళందరికీ కూడా ఇచ్చేసానండి. అయితే నైట్ డోర్స్ క్లోజ్ చేసేటప్పుడు చిన్న బటర్ఫ్లై అండి డోర్ దగ్గర ఉందన్నమాట. అది భలే ఉంది చూడండి, కలర్ఫుల్గాని రెడ్ వైట్ బ్లాక్ కలర్లోని అది అలా భలే కదులుతూ ఉందండి. నాకు భలే అనిపించి వీడియో తీసాను అనమాట. లాస్ట్కి నేను ఏదో చేసేస్తున్నానేమో అనుకొని మరేమో వచ్చి దాని మీద ఒక్క అడిగేసాడండి, దాని రెక్కలు విరిగిపోయినాయి. నాకే అయ్యో పాపం అనిపించింది. ఏంటో పాపం మరేమో కలర్ ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. వీడియో నచ్చిందండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఉంటానండి, మరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.